జిల్లా మాల ఉద్యోగుల ఆత్మీయ సమావేశం నెల్లూరు నగరంలోని నగర పురమందిరంలో నిర్వహించారు. ఆదివారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమంలో నగరం, జిల్లాలోని మాల నేతలు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా జిల్లా మాల ఉద్యోగుల అడ్హక్ కమిటీ చైర్మన్గా ఈదూరి విజయ్ కుమార్, కార్యదర్శిగా హరిని ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షునిగా ఆదినారాయణ తదితర సభ్యులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బొడ్డు ప్రసాద్, రఘు, శేషయ్య తదితర నేతలు పాల్గొన్నారు.
విషయం ఒకటే, మాదిగలు కలిసి పట్టుదలతో సాధించుకున్నారు. మనకు పట్టుదల లేదు, ఐక్యత లేదు, సాధించుకోలేకపోతున్నారు. అదొక్కటే చెప్పేది. ఒకరిని విమర్శించొద్దు, ఒకరి ఎందుకు మనం మనం గొడవలు అవుతాయి, వద్దు. మనం వాళ్ళు ఎట్టయితే ఐక్యతతో పోరాడి సాధించుకున్నారో మనం కూడా అదే విధంగా సాధించుకున్నాం.
రిజర్వేషన్ అనేది న్యూసెన్స్ అంటున్నాడు అనమాట. అంటే ఈ పంకజ్ రంజన్ మిశ్రాకి అసెన్సర్ తీర్మానం చేయాలి. సుప్రీంకోర్టు జడ్జిని విమర్శించే హక్కు ఎవరికీ లేదు, ఎవరికి విమర్శించకూడదు. ఇక్కడ విమర్శించామనుకోండి కంటెంప్ట్ అవుతుంది. ఈ న్యూస్ వాళ్ళకి పోయిందనుకోండి అవమానిస్తున్నాడు. ఇంకా చాలా పాయింట్లు ఉన్నాయి అతని దాంట్లో. ఇలా మేము మనందరమే రాజీవ్ రంజన్ మిశ్రాకి ఇలా కాదు మనం కూర్చోవాల్సింది, ఒక రౌండ్ టేబుల్ పెట్టుకోవాలి. ఇరవై మంది కానీ ముప్పై మంది కానీ అందరూ పెన్ను పేపర్ పట్టుకోవాలి. ఒకడు చదువుతూ ఉంటాడు, ఒకడు.
మాల నాకు తెలియకుండానే ఆ మాలలో పుట్టినటువంటి నన్ను ఈ జిల్లాలో ఒక ఉన్నత స్థాయి ఆఫీసర్గా నన్ను తొక్కేసి తొక్కేయడం జరిగింది. సో కులం ఎంత ఇదిగా ఉందంటే, నేను ఎస్సీ ఎస్టీ మెంబర్గా సెలెక్ట్ అయిన తర్వాత.
విచ్చేసినటువంటి నా మాల సోదరులందరికీ జై భీములు. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇప్పుడు ఈ వర్గీకరణ అనేది ఈ దేశంలో చర్చనీయాంశం.
ఎంతమంది రావడం ఎంతమంది రావడం చాలా హ్యాపీ. ఫస్ట్ ఫస్ట్ ఎంతమంది వచ్చారు?
కాదు, వాడు అసలు లిస్టులోనే లేడు. ఎస్సీలు అంటే మాదిగలే అనేది ఒక పబ్లిక్ ఒపీనియన్ క్రియేట్.
తర్వాత additional general secretary T Krishna. ఆ, శ్రీ కృష్ణ గారు కోటలో ఒక మంచి మహాసభ మహాఉద్యోగ సంఘం ఫస్ట్ మన జిల్లాలో, మన కంబైన్ జిల్లాలో పెట్టి ఒక భయంకర అందరికీ దడ పుట్టించిన కోట శాఖ దాని పాఠశాఖలో ప్రత్యేకంగా కీలక పాత్ర వహించిన వ్యక్తి టి కృష్ణ గారు. ఆ సార్ కూడా చాలా యాక్టివ్, చాలా గట్టి వ్యక్తి, తపన ఉండే వ్యక్తి, జాతి పట్ల చాలా మంచి అవగాహన ఉండే వ్యక్తి. కాబట్టి ఆయన్ని మేము ఇక్కడ డిప్యూటీ జనరల్ సెక్రటరీగా నియమించడం జరిగింది. కాబట్టి తర్వాత ఈ యొక్క ఉపాధ్యక్షులు
మాల ఉద్యోగులందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశమయ్యి మాల ఉద్యోగుల యొక్క అడాక్ కమిటీని వేసుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క ఉద్దేశాలు ఏమిటంటే, మాలలకు జరిగేటువంటి అన్యాయాన్ని ఎదిరించాలనేటువంటి ఉద్దేశంతో మాల యొక్క ఉద్యోగులు ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకొని అడాక్ కమిటీ వేసుకోవటం అయింది. మా జిల్లా అధ్యక్షుడిగా ఈదూరు విజయ్ కుమార్ అయినటువంటి నన్ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే జిల్లా జనరల్ సెక్రటరీగా నేతగాని హరిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ట్రెజరర్గా ఆడిట్ డిపార్ట్మెంట్ నుంచి సుబ్రహ్మణ్యాన్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మా కమిటీలో ఇరవై ఐదు మెంబర్లని ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా రేపు నుంచి జిల్లానే కాదు అన్ని మండలాల కమిటీలు, గ్రామ కమిటీలు వేసి మాలలందరినీ ఐక్యం చేసి ఈ రాష్ట్రంలో మాలలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి చేసే విధంగా పనిచేస్తామని, రాష్ట్రంలో ఉండే మాలలందరినీ కూడా ఐక్యం చేసే దిశగా నెల్లూరు జిల్లా సంఘం పోద్దని మీ అందరికీ తెలియజేస్తూ జై భీములు.
పి ఆదినారాయణ, నెల్లూరు జిల్లా మాల ఉద్యోగస్తుల సంఘానికి గౌరవాధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు కేంద్ర సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటవ తేదీన విడుదల చేసిన ఈ వర్గీకరణ అంశాన్ని ఈరోజు దేశం మొత్తం కూడా చాలా గందరగోళమైన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అది క్రైటీరియా కాదు. పార్లమెంటు వన్ టూ బై third మెజార్టీతో త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని మేము అమెండ్మెంట్ చేసి ఇవ్వాల్సిన పరిస్థితి. అట్లా కాకుండా దొంగదారిని వెళ్ళేసి ఈ యొక్క ఈ ప్రభుత్వం ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ యొక్క ఆర్డర్ తీసుకురావడం జరిగింది. దానివల్ల మా యొక్క మాల సోదరులందరూ కూడా చాలా బాధపడటం జరిగింది. పార్లమెంటు అమెండ్మెంట్ చేసి ఇచ్చి ఉంటే మేము దాన్ని సమ్మతంగా తీసుకు తీసుకునేవాళ్ళమే. అలా కాకుండా ఈరోజు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం దొడ్డిదారిన ఈ రాజకీయ జీవో ఇచ్చి ఈ యొక్క ఈరోజు దేశవ్యాప్తంగా ఈ మాల సోదరుల మనోభావాలు దెబ్బతీయడం జరిగింది. దీనికి అనుకూలంగా మేము ఈ యొక్క దేశంలో, ఈ యొక్క రాష్ట్రంలో మేమంతా కూడా మాలవాళ్ళని చైతన్యం చేసి దీనికి న్యాయం, మాకు న్యాయం చేసే విధంగా మేము ముందుకు అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క న్యాయం న్యాయం అంటే మేము పోరాటాలు మేము శాంతియుతంగా చేసి మా హక్కుల కోసం పోరాటం చేసి ఈ యొక్క మాలజాతి ఈ రాష్ట్రంలో ఒక మంచి ఉద్యమంగా నిర్మించి ఈ చేసే ప్రభుత్వాలకి కనువిప్పు కలిగించే విధంగా తయారు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకి, నా మా మాల ఉద్యోగ సంఘానికి అందరూ కూడా జై భీమ్ తెలియజేసుకుంటూ
చేసిన మీడియా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక జైలు.
గట్టి మాట సార్, గట్టి మాట సార్.
మిత్రులారా, నా పేరు నేతకాని హరి. నేను టీచర్గా పనిచేస్తున్నాను. మాల ఉద్యోగుల సంఘానికి జనరల్ సెక్రటరీగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మిత్రులారా మిత్రులారా ఈ మాల ఉద్యోగుల సంఘం ఏ కులానికి కానీ ఎవరికి కానీ వ్యతిరేకం కాదు. మా మా మేము కోల్పోతున్న హక్కుల్ని కాపాడుకోవడమే మా ప్రధాన బాధ్యత. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి చాలా నిశ్శబ్దంగా, చాలా మౌనంగా మా సాటి కులమే పోరాటం చేస్తుందని చెప్పి ఒక మౌనంగా ఉండిపోయాం. కానీ ఈరోజు మా మీద తీవ్రమైన దుష్ప్రచారం జరుగుతూ ఉంది. మా మాలలు మా ఉద్యోగాల్ని దోచుకు తిన్నారు, దొబ్బుకు తిన్నారు, మాదంతా లాగేసుకున్నారనే ఒక విష ప్రచారం జరుగుతుంది. దాంతోనే మా మనోభావాలు దెబ్బతిని మేమంతా కూడా ఐక్యం కావడం జరిగింది. ఈరోజు మేము అందరం కష్టపడి ప్రయత్నం చేసి దరిదాపులా రెండు వందల యాభై పైచిలుక ఉద్యోగులను సమీకరించడం, భవిష్యత్తులో కూడా ఈ కార్యాచరణను మరింత ఉధృతం చేసి ఈ రాజ్యాంగాన్ని ఈ క్రిమి రాజ్యాంగాన్ని క్రిమిలేయర్ను వ్యతిరేకి వ్యతిరేకిస్తూ పోరాటం చేస్తామని ఈ విన ఈ మీడియా పరంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా జైభీం తెలియజేస్తున్నాను. అదేవిధంగా డిసెంబర్ పదిహేనున జరిగే మాలల మహాగర్జనకు అత్యంత ఎక్కువ సంఖ్యలో నెల్లూరు నుంచి జనాల్ని సమీకరిస్తామని, అక్కడికి అక్కడ తరలిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా జై భీమ్.